అందరికీ ప్రైజ్ the lord. దేవుని కృపను బట్టి మనం ఇంతవరకు దేవుడు సజీవ లెక్కలో ఉంచాడు. అందుకు అందగా దేవునికి ఎంతగానో వందనాలు. ఈరోజు మీకు ఒక New house చూపిద్దామని ఆశపడుతున్నాను. ఒకసారి చూడండి. ఇది గార్డెను ముందు, ఇది ఫ్రంట్ సైడ్ చాలా చక్కగా మంచిగా ఉంది. అండ్ ఇది సైడ్ది చాలా చక్కగా ఉంది. మనుషులు వెళ్ళటానికి రావడానికి మంచి ఈజీగా యాక్సెస్ కూడా ఉంది. ఈ హౌస్ అయితే పూర్తయిపోయింది. బ్యాక్ సైడ్ ఇది మ్యాన్ హోల్ కొంచెం పెండింగ్ అట్లా ఉంది. చాలా చక్కగా ఉంది. ఇది విండోస్, ఇది బయట సైడ్ మాత్రమే. ఇది ఇది పక్కన ఇంకొక విల్లా రెడీ హౌస్ కొత్తగా రెడీ అవుతుంది, చూడండి. ఇది లోపల అక్కడ పోవడానికి యాక్సెస్ లేదు. నేను మరొక వీడియోలో లోపలికి వెళ్తే లోపలికి వెళ్ళి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను నెక్స్ట్ వీడియోలో. చూడండి ఎంత క్వాలిటీగా అయిపోయింది. యాక్సెస్ లేకుండే అది డోర్ భాగం, అది మీరు గమనించండి. లోపలికి అక్కడ యాక్సెస్ లేదు. నేను చూపించే చూపిస్తాను అది కూడా యాక్సెస్ కూడా. పక్కన ఇలా హౌస్ అయితే కొత్త ఇంకో రెడీ అవుతుంది, చూడగలరు.
దీని పక్కన హౌస్, ఒక కొత్త హౌస్, అది రెడీ అవుతుంది. ఇది పూర్తిగా రెడీ అయిపోయింది. ఇది చాలా చక్కగా ఉంది. ఇట్లాగే సేమ్ ఇదే విధంగా ఎలాగ ఉందో ఈ హౌస్ అయితే పక్కన హౌస్ కూడా అట్లా రెడీ చేస్తారు త్వరలో, చూపిస్తాను. ఈ ఈ హౌస్ ముందు భాగం, ఇదంతా ముందు భాగం, మెయిన్ గేట్ ఇది. లోపలికి వెళ్ళి రూమ్స్ ఎలా ఉన్నాయో వాటి సైజులు అవన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో. ఇప్పుడు అవకాశం లేకుండే నెక్స్ట్ వీడియో మంచిగా చాలా అక్కడ మంచిగా ఉంటాయి. అయితే ఇది ఇది రోడ్డు యాక్సెస్, ఇది రోడ్డు ఇది రండి కొంచెం ముందుకు రండి చూద్దాం. మీకు నేను నెక్స్ట్ వీడియోలో ఈ లోపల ఎలా ఉందో చూపిస్తాను. సపోర్ట్ చేస్తున్నందుకు, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు మీకు ఎంతగానో ధన్యవాదాలు తెలుపుకున్నాను. కొత్త కొత్త మంచి మంచి వీడియోస్ కూడా నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. నెక్స్ట్ వీడియోలో మీకు ఆ హౌస్లో ఆ రూమ్స్ కానీ ఎలా ఉన్నది, ఎంత చాలా బాగుంది అది కూడా చూపిస్తాను. మీరు చూస్తే ఆశ్చర్యపోతారు. చూపించే ప్రయత్నం చేస్తాను. చూసినందుకు ధన్యవాదాలు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.